సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసిన. సో ఫస్ట్ డేనే చేనుకి వెళ్ళి ఒకసారి చూసిన అంత చేను ఉంటుందని చెప్పేసి. సో ఈరోజు ఆవు మేపుకుంటున్నా. మా ఇంటి గోమాత, మా డాడీ ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచి పెద్ద చేసిండు.
బండి మళ్ళీ
సో ఇది దాన్ని లాగదూడ అమ్మ కొట్టంలో పెట్టింది సంచి.
సంచి పెట్టి ఇప్పుడు.
నీళ్ళు తాగుతుంది మా రింగులల్లా. రీసెంట్గానే చేసినాం రింగులు అది. సో అది పర్ఫెక్ట్ అయిపోయింది అక్కనే రింగులు అవి. ఆవులకు నీళ్ళు తాపడానికి, బీట్రూట్ కావడానికి మంచిగా సెట్ అయింది అది. ఇక్కడ నుంచి వెళ్ళి వాటర్ అక్కడ వెళ్తాయి. సో ఇటు పక్క అటు పక్క మిర్చి తోట ఉంది. మిర్చి తోటలో ఆల్రెడీ మమ్మీ డాడీ ఇద్దరు వర్క్ చేస్తారు, అంటే కలుపు అది కలుస్తున్నారు. సో నీట్గా చేస్తున్నారు అంతా. ఈసారి ఎట్లుంటుందో రేటు, ఈసారి ఎట్లయితే కాయలు చూడాలి. ఇప్పుడిప్పుడే కాయలు పడుతున్నాయి. సో చిన్నగా ఉన్నాయి చెట్లు, ఇంకా పెద్దగా కాలే. కలుపు లేకుండా చూస్తున్నారు. సో అది మా షెడ్, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అక్కడనే కట్టేస్తాము ఆవుని లేక దూడని. సో ఆల్రెడీ మమ్మీ కలుస్తుంది చేనులో, నేను కుప్పలు ఎత్తేసుకుంటా ఉన్నా. డాడీ రోజు ఇంటి నుంచి ఫైవ్ థర్టీకి వెళ్తాడు. వెళ్ళి ఆవుకి పాలు పిండి ఆవుకి గడ్డేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇంత చాయ్ తాగి మళ్ళీ చేనుకి వెళ్తాడు. వెళ్ళి ఆ మోటార్ మోటారు అదంతా సగా చేసుకుంటుంటాడు. ఇక మోటార్ నీళ్ళు పోతున్నాయా ఎట్లా అవుతున్నాయి అని చెప్పేసి ఇక చేను దిక్కే ఉంటాడు ఇక మొత్తం ఈ డాడీ. మిరప చేను ఎట్లుంది, ఏం కథ, గడ్డి అయిందా కాలేదని చెప్పి చూసుకుంటూ ఉంటాడు. ఇక మమ్మీ నైన్ ఓ క్లాక్కి అట్లా వెళ్ళి టిఫిన్ తీసుకొని డాడీకి వెళ్తుంది. సో వెళ్ళేసి సో ఇప్పుడు ఈ చేను కాడ కలుపు ఉంది కాబట్టి కలుపు కలవనీకి పొద్దుగల డాడీ పొద్దుగల వెళ్తాడు, మమ్మీ టిఫిన్ తీసుకొని వెళ్తుంది. సో ఈరోజు నేను కూడా వచ్చేసిన, మమ్మీ డాడీ నేను ముగ్గురం వచ్చేసినాం. ఇవాళ కలుపు కలుస్తున్నారు, నేను కుప్పలు ఎత్తేసుకుంటా. బోరు కూడా బోరు కూడా రీసెంట్గా వేసినాము, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వేసినాము. సో ఫస్ట్ టైం ఎప్పుడు వేయలే బోర్, ఫస్ట్ టైం వేసినాము. సో ఆ దేవుని దయ వల్ల బోర్ కూడా మంచిగా వచ్చేసింది. కాకపోతే వర్షాకాలం అప్పుడు బోర్ ఆపది, కానీ ఎండాకాలం వస్తే బోర్ ఆపుతుంది, లైట్గా ఆపుతుంది, పర్లేదు సరిపోతుంది, ఒక చేనుకి సరిపోతుంది. సో దీని మీదనే మేము మా ఫీజులు, మా తమ్ముని ఫీజు, నా ఫీజు, ఇంట్లో ఖర్చులు. ఇది వచ్చేసి పెద్దవాగు. వర్షాకాలం అప్పుడు నిండా ఉంటుంది ఇది ఎప్పుడైనా సరే ఫుల్గా. ఎట్లా అంటే అటు సైడ్ ఇటు సైడు, అటు దేవరంపల్లి వాగు నుంచి వస్తుంది, ఇటు ఎటు వెళ్తే నాకు తెలియదు, ఐడియా లేదు. దేవరంపల్లి వాగు నుంచి వచ్చి ఇటు ఎర్రవల్లి వాగు, ఇటు నాలుగు వాగు కలుస్తుంది. ఎట్లా ఎక్కడ పోతే నాకు తెలియదు, ఐడియా లేదు ఎటు పోతే అన్నీ లాస్ట్కి. సో ఇది మా చింత చెట్టు. సో ఇక్కడ ఎండ కొట్టినా వాన కొట్టినా దాని కిందకి పోతాం. ఇక గుబురుగా ఉంటుంది చెట్టు మంచిగా, ఎండ కొట్టినది వాన కొట్టనియదు. సో ఇక్కడనే కూర్చుంటాం. సో అట్లనే కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసిన, మంచిగా అనిపించింది.
ఆ బోరు కానీ ఆ మోటార్ కానివ్వండి, అవన్నీ మంచిగా అనిపించినాయి, అందుకనే తీసేసిన కొన్ని ఫొటోస్. ఓకే, ఇది డే వన్.